కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కామెంట్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో మంత్రిగా పని చేయకపోయినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడని అక్కసుతో మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో చేర్చారు. లిక్కర్ స్కామ్పై ఇప్పటికీ ఎటువంటి ఆధారాలు లేవు. ఎన్ని కోట్ల స్కామ్ అని చెప్పలేదు. ఎల్లో మీడియా వివిధ రకాలుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు.
Y S R Congress Party leader of opposition, three times member of parliament Mithun Reddy साहब का कल अरेस्ट करना लिकर स्कैम में, ये सिर्फ और सिर्फ चंद्रबाबू नायडू साहब का एक पॉलिटिकल वेंडेटा है। ये एक स्कैम, एक फॉल्स एंड फैब्रिकेटेड स्कैम है, जहाँ पे लोगों पे दबाव ला, लाया जा रहा है, ऑफिसर्स पे दबाव ला, लाया जा रहा है। कई मासूम लोगों को जो है इस केस में जो है शरीक करके उनको जेलों में डाला जा रहा है। ये सिर्फ इसलिए किया जा रहा है क्योंकि थर्टीन मंथ्स में चंद्रबाबू नायडू साहब की जो एन डी ए गवर्नमेंट है आंध्र प्रदेश में, वो फेल हो चुकी है। ग्राउंड लेवल रिपोर्ट ये है कि आज थर्टीन मंथ्स में एंटी इंक्यूमेंसी है। क्यों है, इसका रीज़न भी चंद्रबाबू नायडू साहब को मालूम है। रीज़न ये है कि जो है जो सुपर सिक्स बोलकर आप वेलफेयर स्कीम्स प्रॉमिस करे थे, आप जो डिसेंट्रलाइज्ड तरीके से हर डिस्ट्रिक्ट हर कॉन्स्टिट्यूंसी को भी डेवलप करता हूँ बोलकर जो बाहेंगे अवाम के वास्ते, चाहे कुछ भी हो जाओ, हम वापस जो है चंद्रबाबू नायडू साहब को वो दिखा देंगे कि ये पार्टी जो है कोई झुकने वाली नहीं है, रुकने वाली नहीं है, अवाम के वास्ते काम करने वाली पार्टी है। और आपको जो है उतार के फिर वाई एस आर कांग्रेस party government में आएंगी, जगन मोहन रेड्डी साहब वापस चीफ मिनिस्टर बनेंगे। और जिस तरीके से वेलफेयर हो रहा था, जिस तरीके से स्टेट का जी डी पी बढ़ रहा था, जिस तरीके से डिसेंट्रलाइज डेवलपमेंट हो रहा था, जिस तरीके से हेल्थ केयर में रिफॉर्म्स आ रहे थे, एजुकेशन सेक्टर में रिफॉर्म्स आ रहे थे, गवर्नेंस में रिफॉर्म्स आ रहे थे, वो सारे के सारे जो एक मॉडल स्टेट था उसको फिर वापस कायम करेंगे बोलकर बताना चाह रहा हूँ। పైన దాడి జరగడం అనేది చాలా బాధాకరము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కర్నూలులో ఇలాంటి సంస్కృతి లేదు. నేను చెప్పేది ఒకటే, అది యా రాజకీయ పార్టీ నాయకులున్నా కర్నూలు నగరంలో రాజకీయాలు చేయాలనుకుంటే మీరు ఒకటి ఆలోచించుకోండి. గత ముప్పై నలభై సంవత్సరాల్లో కర్నూలు జిల్లాలో ప్రతి గ్రామంలో ఫ్యాక్షన్ జరిగింది, కానీ కర్నూలు నగరంలో మాత్రము ఫ్యాక్షన్ జరగలేదు. కర్నూలు నగరంలో ఇలాంటి దౌర్జన్యాలు జరగలేదు. ఇది కర్నూలు ప్రజలు దీనిని హర్షించారు. దీనివల్ల మీకు రాజకీయ లబ్ధి మీకు రాదు. మీరు ఒక అహంకారంతో ఈ పనులు చేస్తున్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. కర్నూలు ప్రజలు చాలా చైతన్యవంతులు. ఎవరైతే మంచిది చేస్తారో వాళ్లకు అవకాశం ఇస్తారు, కానీ ఇలా దౌర్జన్యాలు, రౌడీజం చేసే వాళ్ళకి మాత్రము కర్నూలు ప్రజలు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వరు. అలాంటి రాజకీయాన్ని మీరు కొనసాగించొద్దండి అని చెప్పి ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో అదే మాటని నేను గుర్తు చేసుకుని చేపిస్తూ, ఇరు పార్టీల్లో కూడా నాయకులు, కార్యకర్తలు బీద వాళ్ళే, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళే. వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలు ఉంటారు. ఇలాంటి సంస్కృతికి దారి తీస్తే ఎంత దూరం పోతుంది, దానివల్ల మీకు కూడా ఇలాంటి రోజు రావచ్చు, అది మీరు గుర్తించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ దీనిని పూర్తిగా ఖండిస్తూ దీనిపైన పోలీసు డిపార్ట్మెంట్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి. మా నాయకుల పైన ఏదైతే తప్పుడు కేసులు పెట్టారో దానిపైన కూడా మీరు ఖచ్చితంగా మాకు సహకరిస్తారు, మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీ పైన పూర్తి నమ్మకం ఉంది. మరి అదే విధంగా మీరు కూడా ఈ కర్నూలులో శాంతి భద్రతలు కాపాడటానికి కూడా మీరు పూర్తిగా బాధ్యతగా.